నమస్తే, welcome to D Y news.
Parliament ఎన్నికల ప్రచారంలో భాగంగా రామయంపేట పట్టణంలో భారతీయ జనతా పార్టీ మెదక్ పార్లమెంట్ అభ్యర్థి raghunandanrao ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ పార్లమెంట్ అభ్యర్థి raghunandanrao మాట్లాడుతూ పార్లమెంటు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థికి ఓటేసి కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం ఏర్పాటుకు కృషి చేయాలని ఓటర్లకు సూచించారు. నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని అయితే ప్రపంచ దేశాల్లో అభివృద్ధిలో ముందంజలో భారతదేశం నిలుస్తుందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో నిజాంపేట జడ్పీటీసీ పంజా విజయ్ కుమార్, జిల్లా అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, బీజేపీ సీనియర్ నాయకులు వెలుమల సిద్దిరాములు, శంకర్ గౌడ్, పట్టణ అధ్యక్షుడు భాను తదితర బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అందరికీ పేరు పేరున శిరస్సు వంచి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. మొన్నటిదాకా కారు పాలన చూసినాం, పదేళ్ళు చూసినాం. పద్మకి ఏమిచ్చింది, ఏం తెచ్చింది, బస్టాండ్ ఏం మారింది, రోడ్లు ఎట్లున్నాయి, మోరీలు ఎట్లున్నాయి చూసినాం. కారు మీద ముఖం మొత్తింది, డబుల్ బెడ్రూమ్లు రాకపోయా, పింఛన్లు గట్లేవా, ఏడిపించి ఏడిపించి కోసం పెడితే కారును పంపించి మొండి షయ్యిని తెచ్చుకున్నాం. షయ్యోళ్ళు ఏం చెప్పారు మనకి, మాకు ఇట్లా ఓట్లు వేయర్రి, అట్లా మీ రెండు వేల పింఛన్ ఆడపిల్లలకి అందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. అక్క వస్తున్నాయా రెండు వేల ఐదు వందలు? ఎవరికన్నా రెండు వేల ఐదు వందలు వచ్చినాయా? డిసెంబర్ నుంచి ఇస్తా అన్నాడు. డిసెంబర్ పోయింది, జనవరి పోయింది, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్కి వచ్చింది. దగ్గర దగ్గర నాలుగు నెలలు అయిపోయింది. నాలుగు నెలల నుంచి మీకు ఇస్తామని చెప్పినటువంటి నాలుగు వేల రూపాయలు వచ్చినాయా? వచ్చినాయా? మా రైతన్నలకు చెప్పారు, నవంబర్లో కడితే లక్ష రూపాయలు లోన్ మాఫీ అవుతుంది, డిసెంబర్ దాకా ఆగుండ్రి, డిసెంబర్ దాకా ఆగితే మీకు ఆ డిసెంబర్ లోపల లక్ష కాదు రెండు లక్షల రూపాయలు లోన్ మాఫీ చేస్తా అన్నాడు. అయిందా ఎవరికన్నా రెండు లక్షలు మాఫీ అయిందా? ముఖ్యమంత్రి ఇప్పుడు ఏమంటున్నాడు, నేను ఈడ లంకె బిందెలు ఉన్నాయనుకొని వచ్చినా లంకె బిందెలు లేవాడా, ఖాళీ బిందెలే ఉన్నాయి, పైసలు లేవు, అందుకని మీకు ఏమి ఇస్తలేను అన్నాడు. మరి మా అక్క చెల్లెళ్ళు ఊర్లలోకి వస్తే కొడతారన్న బాధకి ఒక్కటి మాత్రం ఇచ్చిండు. ఏందది? బస్సు పోతన్నా ఫ్రీగా పోన్రే అని చెప్పిండు. అంతేనా? అంతకు మించి ఏం ఇస్తలేడు. ఎందుకంటే బస్సుల కిరాయి ఆయన కట్టలేడు, మనం కడతలేం తప్ప ఇంకోటి లేదు. బస్సు ఫ్రీగా వస్తే మనకేమన్నా వస్తుందా? రెండు వేల ఐదు వందలు వస్తే మా అక్క చెల్లెళ్ళ బతుకులు మారుతాయి. పింఛన్ నాలుగు వేలు అయితే మొన్నటి దాకా పెద్ద కొడుకు రెండు వేలు ఇస్తే చిన్న కొడుకు నాలుగు వేలు ఇస్తాడు అనుకున్నాం. రెండు వేలు అట్లే ఉన్నాయి, నాలుగు వేలు ఇట్లే పోయినాయి. పోయినాయా?
కారు అట్లే పోయింది, చెయ్యి ఇట్లే పోయింది. వీళ్ళిద్దరు కలిసి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కుదామని చూస్తున్నారు. ఒక్కసారి మోడీ గారి గురించి ఆలోచించుండ్రి. దేశం కోసం పనిచేసేటువంటి పార్టీ, మీ పిల్లల భవిష్యత్తు కోసం పనిచేసేటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి పార్టీ. చేసినప్పుడు కూడా ఇదే చౌరస్తా నుంచి మీ దగ్గర నుంచి వచ్చి మాట్లాడినాను. భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సర్కార్ సబ్కా సాత్ సబ్కా వికాస్ అని పేద ప్రజలకు బాత్రూమ్ ఇచ్చినా, పేద ప్రజలకు ఐదు కిలోల బియ్యం ఇచ్చినా, పేద ప్రజలకు కరోనా వ్యాక్సిన్ ఫ్రీగా ఇచ్చినా, మీరంతా సల్లంగా ఉండాలని, ఈ దేశం బాగుండాలని కోరుకునేటువంటి పార్టీ పువ్వు గుర్తు పార్టీ, నరేంద్ర మోడీ గారి పార్టీ. అందుకని అవ్వ మళ్ళొకసారి మూడోసారి మీరు మోకా ఇచ్చి మూడోసారి నరేంద్ర మోడీ గారిని గెలిపించినట్లయితే, పువ్వు గుర్తు కోటేసి ఆశీర్వదించినట్లయితే మన పిల్లల భవిష్యత్ బంగారు భవిష్యత్ అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా. కేసీఆర్ ఎట్లా అబద్ధాలు చెప్పిండో, కేసీఆర్ ఎట్లా మాయ మాటలు చెప్పిండో, పద్మకు వచ్చి అప్పుడప్పుడు ఆడవాళ్ళతోటి కాదు మగవాళ్ళతోటి కూడా బతుకమ్మ ఆడిచిపోయిందో గట్లే ఆమె అన్ని అబద్ధాలే చెప్పుకుంటూ పోతుంది. ఏం చెప్పింది ముఖ్యమంత్రి వచ్చి ఏం చెప్పిండు? నా బిడ్డ పద్మ కోసం రామాయంపేటలో రెవెన్యూ డివిజన్ పెడుతున్నా అన్నాడు. వచ్చింది ఆర్డీఓ ఆఫీసు, వచ్చింది ఆర్డీఓ ఆఫీసు వచ్చింది. ఎలక్షన్లప్పుడు హరీష్ రావు వచ్చి మా పద్మను గెలిపిర్రి, మా పద్మను గెలిపి రేణు కొబ్బరికాయ కొట్టిండు. కొట్టిండా? వచ్చిందా బంగ్లా? ఏమైనా ముందుకు పోయిందా? అది అయిందా? మరి ఏమైంది? పదేళ్లలో గ్రామ పంచాయతీ పోయి మున్సిపాలిటీ అయింది. అయిందా? రెండు వందలు ఉన్న ఇంటి పన్ను రెండు వేలు అయింది. అయిందా? నేను వస్తుంటే తాత చూపించిండు, బిడ్డ మా మోరీలు చూడు ఎంత మంచిగా ఉన్నాయని. ఏమైనా మారినాయా మీ మోరీలు? మరి రెండు వందల పన్ను రెండు వేలు అయితే అయిందాకా లేదా? మున్సిపాలిటీ పేరు మీద పన్నులు పెంచిర్రా పెంచలేదా? మరి మీకేమైనా సవలతులు పెరిగినాయా? పెరిగినాయా? ఏమన్నా రోడ్లు వెడల్పోయినాయా? నాలుగు డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయా? ఏమొచ్చినాయి? ఉన్నాయని గుంజుకున్నారు. ఇప్పుడు నా మీద పోటీ చేస్తుండే ఒక ఆయన కలెక్టర్ అని చెప్తాడు. ఏం చెప్తాడు? కలెక్టర్ అని చెప్తున్నాడు ఆయన. ఆయన ఏమన్నాడు ఎవరికైనా కలెక్టర్ ఉన్నప్పుడు ఎవరన్నా వరి పంట వేసిర్రు అనుకోండి బిడ్డ ఊరేస్తా అని చెప్పిండు. చెప్పిండా? మరి మనం వ్యవసాయం చేసుకోకపోతే ఏం చేయాలి? రియల్ ఎస్టేట్ చేసుకోవాలా? కలెక్టర్ లెక్క భూములు కబ్జా పెట్టాలా? ఏం చేయాలి? వ్యవసాయం చేసుకుంటే కానీ బతకం. అవే ఇన్ని మొరి పళ్ళు, ఇన్ని జామకాయలు, ఇన్ని కీరాలు అమ్ముకుంటే పొలం మీద భూమి మీద ఆధారపడి బతికేటోళ్ళం మనం, అంతేనా? మరి మనల్ని వ్యవసాయం చేస్తే వరి అయితే ఉరిదిత్తా అంటున్నాడు టీఆర్ఎస్ ఆయన. ఏస్తారా కారుకి? ఏస్తారా? హరీష్ రావు వచ్చి నంగనాసి ముచ్చట్లు చెప్తున్నాడు. ఇగో కేసీఆర్ ఉంటే రెండు వేలు పింఛన్ ఇచ్చిండు. యాడికెళ్ళి ఇంట్లోకెళ్ళి ఇచ్చిండా? ఇప్పుడు వస్తలేవా? రేపు కూడా వస్తాయి. ఈ పంచాయతీ పింఛన్ల పంచాయతీ, కరెంటు పంచాయతీ, నీళ్ల పంచాయతీ కాదు. మన బిడ్డలు మంచిగా ఉండాలంటే, ఈ దేశం బాగుండాలంటే ఎవరు ప్రధానమంత్రి కావాలనేది ఒకసారి ఆలోచించండి. ఎవరు ఉండాలి ప్రధానమంత్రి? ఎవరు ఉండాలి? ఎవరు ఉండాలి? ఏం గుర్తు? మోడీ గారి గుర్తు. ఏం గుర్తు? మా చెల్లెళ్ళు అంటలేరు, పువ్వులు అంటే ఇష్టం లేదా మీకు?
ఒక్క గుడి కట్టమంటే కట్టకపోతే ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉంటే పేద ప్రజలందరి ఆకాంక్ష రాములోరి గుడని మీరందరూ అయోధ్యకు రావడం కష్టమవుతుందని ఇంటింటికి అక్షింతలు వంచి జనవరి ఇరవై రెండో తారీఖున రాములోరి గుడిని ప్రపంచానికి ఇచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. బాత్రూములు ఇచ్చినాం, ఇంటి ముంగట సీసీ రోడ్లు ఇచ్చినాం, ఎల్ఈడి బుగ్గలు ఇచ్చినాం, ఎండలు ఎక్కువ అవుతున్నాయని రోడ్ల పక్కన పెట్టే చెట్ల కాడికెళ్ళి ప్రతిదీ ఇచ్చినాం. ఆఖరికి కరోనా వచ్చి కష్టం వస్తే ఒక్కొక్కరికి ఐదు కిలోల బియ్యం ఇచ్చి మీ కడుపు సల్లంగా ఉండా మా అవ్వలు బాగుండాలని ఆలోచించినటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి పార్టీ. కాంగ్రెస్ చూసిర్రు, కారును చూసిర్రు, ఒక్కసారి ఆలోచించుర్రు. రేవంత్ రెడ్డి గారు మన నరేంద్ర మోడీ గారు ఇక్కడికి వస్తే, ఆదిలాబాద్కి వస్తే అడిగి పోయి దండం పెట్టి దరఖాస్తు ఇచ్చి పెద్దన్న మమ్మల్ని కాపాడు అని అడిగిండు. అడిగిండా అడగలేదా? ఆయన ముఖ్యమంత్రి అయిన నాలుగు నెలలలో దగ్గర దగ్గర పదిహేను వేల కోట్ల అప్పులు తెచ్చిండు. ఎన్ని తెచ్చిండు? పదిహేను వేల కోట్ల అప్పులు తెచ్చి నాలుగు బస్సులు ఫ్రీ ఇచ్చిండు తప్ప నీకు రెండు ఇళ్ళు రాలే, నాలుగు వేల పింఛన్ రాలే. వచ్చిందా? ఇప్పుడు ఏమంటుండు? మా రాహుల్ గాంధీని చూడుండ్రి, రాహుల్ గాంధీని చూసి ఓటేయండ్రి, ఆయన ప్రధానమంత్రి అయితే మీకు పైసలు వస్తాయి అంటుండు. అయితాడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి? అయితాడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి? చెల్లె అయితాడా? దేశంలోనే వాళ్ళకి మొత్తం యాభై సీట్లు లేవు. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ చెప్పింది యాభై కాస్త నలభై అయితే అని చెప్పింది. యాభైకి వెళ్ళి నలభై అయ్యేటోడు ప్రధానమంత్రి అవుతాడా? అవుతాడా? మోడీ గారు మొదటిసారి గెలిచినప్పుడు మనమందరం ఓట్లేసి రెండు వందల డెబ్బై మూడు సీట్లు ఇచ్చినాం. చెప్పినాం మోడీ గారు బాగా పనిచేయండి అని చెప్పి చెప్తే ఆయన బాగా పనిచేసిండని ఐదేళ్ల తర్వాత మూడు వందల మూడు సీట్లు ఇచ్చినాం. ఎన్ని ఇచ్చినాం? రెండు వందల డెబ్బై మూడు, మూడు వందల మూడు అయింది. ఇవాళ ఏమంటారు? కాశ్మీర్కి పోయినా, కన్యాకుమారికి పోయినా, ఏడికి పోయినా ఇప్పుడు వచ్చేది ఎవరు వస్తారని చెప్తుర్రు? ఎవరు వస్తారు? ఎవరు వస్తారని చెప్తుర్రు? మోడీ సార్ వస్తారని చెప్తుండు. ఎన్ని సీట్లు వస్తాయంటే ఎన్ని సీట్లు ఎన్ని వస్తాయని చెప్తుర్రు? మరి ఆ నాలుగు వందల మన మెదక్ ఎంపీ ఉండాలా వద్దా? మీకేమైనా కష్టం వస్తే మోడీ సార్ దగ్గరికి డైరెక్ట్ పోతుందా? పోరాదు. మరి మీరు ఓట్లేసి గెలిపిస్తే మీ బిడ్డగా మెదక్ నుంచి డైరెక్ట్ గా పోయి ఇక మా రామాయంపేటలోకి కష్టం ఉంది సారు, ఈ కష్టం తీరు మరి అడగాలంటే మీ బిడ్డగా మీరు రఘునందన్ కోటేయాలి, పువ్వు గుర్తు కోటేసి పంపించాలి. కమలం గుర్తుకే ఏతమా? ఇది పద్మ ఎలక్షన్ కాదు, కారు ఎలక్షన్ కాదు, కేసీఆర్ ఎలక్షన్ కాదు, మోరీలు తీసే పంచాయతీ కాదు. చదువుకున్న పిల్లలు మంచిగా ఉండాలంటే, మన దేశం మీదకి ఎవడొచ్చి దండయాత్ర చేయొద్దంటే, ఈ దేశం బాగుండాలంటే మన పండుగలు మనం మంచిగా చేసుకోవాలంటే, మునగడ పట్నం పక్కన శంగిచెర్ల అని ఊరు ఉంటుంది. ఏ ఊరు? శంగిచెర్ల. ఓలే ఆడినరా అందరూ? రామాయంపేటలో కూడా ఆడిర్రా? మా అక్క చెల్లెలు కూడా ఆడిర్రా? ఓడి ఆడలేక పిల్లగాళ్ళకి ఇట్లే మైకు పెట్టుకొని డాన్స్ చేస్తారా? చేస్తారా చేయరా? చేస్తే వేరే వాళ్ళు వచ్చి మన మీద పడి కొట్టిర్రు. కొట్టొచ్చా అట్లా?
ఒక్కరోజు మనం హోలీ ఆడి మైకు పెడితే కొడుతుర్రు. వాళ్ళు రోజు ఐదు సార్లు మైకులు పెడుతుర్రా పెడతలేరా? మరి మనం వింటున్నామా వింటలేమా? మనం ఒక్కరోజు హోలీ ఆడి డాన్స్ చేస్తే కోపం వస్తే మా అక్క చెల్లెలు ఆలోచించాలి. ఇలా మన దేశంలో మన పండుగ మనం చేసుకోవాలా వద్దా? ఒక్కరోజు మైకు పెట్టుకోవద్దా? వాళ్ళు ఐదు సార్లు మైకు పెడుతుర్రా లేదా? పొద్దుగాల నుంచి రాత్రి దాకా ఐదు సార్లు లొల్లి పెడుతుర్రా? మరి మనం ఏమైనా అంటున్నామా? వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారని ఊరుకున్నాం. మనం ఒక్క పూట రంగులు వేసుకొని ఇట్లా మైకు పెట్టుకొని డాన్స్ చేస్తే చూడబుద్ధి కాకొచ్చి మన ఇళ్ళ మీదకి వచ్చి కొడుతుర్రు. ఇలా అక్క చెల్లెలు ఆలోచించాలి. మరి మన ఊర్లో మన పండుగ రోజు మనం మైకు పెట్టుకుంటే మన మీదకి వచ్చి దాడి చేస్తే ఎవరు అడుగుతారు? కేటీఆర్ అడుగుతాడా? హరీష్ రావు అడుగుతాడా? నెత్తి మీద టోపీ పెట్టుకొని అంజూరు పళ్ళు తింటూరు పోయి ఏం తింటూరు? మరి మన ఉగాది పండుగకి వచ్చిర్రా? గుళ్ళో కూర్చున్నారా? పంచాంగ శ్రవణం విన్నారా? వచ్చిందా మీ పద్మక్క? రాములారి గుడికి వచ్చిందా? పంచాంగ శ్రవణం విన్నదా? అందరికీ పచ్చడి పెట్టిందా? మరి రోడ్డు మీద మాత్రం కూర్చొని నెత్తికి టోపీ పెట్టి మీదికెళ్ళి చీర కప్పి ఖర్జూర పళ్ళు తినిపించిపోయింది. పోయిందా? అంటే మన వద్ద వాళ్ళకి వాళ్ళే కావాలా? ఎవరు కావాలి? నూటికి ఎనభై మంది ఉన్నాం మన మధ్య వాళ్ళకి, ఇరవై మంది ఉన్న వాళ్ళు దిక్కుంటున్నారు వాళ్ళు. అందుకని ఒక్కసారి ఆలోచించాలి, మన పండుగ మనం చేసుకోవాలా వద్దా? చేసుకోవాలా వద్దా? చేసుకోవాలంటే ఏమన్నా పర్మిషన్ తీసుకోవాలా? ఓలాడితే రంగులు వేసుకోవాలా వద్దా? జర ఇదంతా ఆలోచించాలి. మనం మంచిగా ఉండాలంటే, రేపు మన పిల్లలు సల్లంగా కడుపు సల్లంగా ఉండాలంటే నరేంద్ర మోడీ గారి కోటేయాలి, పువ్వు గుర్తును గెలిపేయాలి. హరీష్ రావు వచ్చి సన్నాయి నొక్కులు నొక్కుతాడు, ఏమని? పింఛన్ ఇస్తాము, నీళ్లు ఇస్తాము, కరెంట్ ఇస్తాము అని. హరీష్ రావు ఉన్నా లేకున్నా ఇలా హరీష్ రావు మంత్రా? ఇలా హరీష్ రావు మంత్రా? పద్మ ఎమ్మెల్యేనా? అయినా నీళ్ళు వత్తలేవా? కరెంట్ వత్తలేదా? బువ్వ తింటలేమా? ఇక వాళ్ళ మాముంటేనే బువ్వ తిన్నామా? ట్యాంకీలు వాళ్ళ మాముంటేనే కట్టిండా, ఇంకెవరు కట్టలేదా? అందుకని ఈ కారు గుర్తుకి ఈ ఎలక్షన్లకు సంబంధం లేదు. పద్మక్క గెలిచేది లేదు, ఢిల్లీకి పోయేది లేదు, ఢిల్లీలో బతుకమ్మ ఆడేది లేదు. మస్తుగా ఆడింది పద్మక్క. మళ్ళీ ఐదేళ్ల తర్వాత చూద్దాం పద్మక్క సంగతి. ఇప్పుడు మాత్రం ఈ ఓట్లు ఎవరికి వేయాలి? నరేంద్ర మోడీ గారికి వేయాలి. ఎందుకు వేయాలి? మన పిల్లలు బాగుండాలంటే, మన ఊర్లో మనం స్వతంత్రంగా మంచిగా బతకాలంటే, ఈ దేశ భవిష్యత్తు బాగుండాలంటే, మా లంబాడి అక్క చెల్లెళ్ళు రామ్ రామ్ అని చెప్పుకొని తిరగాలంటే ఏం చేయాలి? పువ్వు గుర్తు కోటేయాలి.